హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడిద్దండి. మిషన్ ఉండే వాళ్ళకనే కాదు, మిషన్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి అందరికీ కొన్ని డౌట్లు ఉంటాయి కదా, దానికోసం అయితే వీడియో చేస్తున్నాను అనమాట. మన ఇంట్లో మనం కుట్టుకోవడానికి ఇంత మిషన్ అయితే సరిపోయిద్ది అనేది నా అభిప్రాయం అండి. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, ఈ మిషన్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అనేసి. దానికోసమే వీడియో చేస్తున్నాను. అంత రిక్వెస్ట్గా అడిగారు కదా, ఇంకా అలా అడిగినప్పుడు నేను అసలు ఊరుకోనండి. ఎవరైనా కూడా ఏదన్నా అడిగితే ఖచ్చితంగా చెప్పడం ఖచ్చితంగా చేస్తానన్నమాట నాకు తెలిసిన వరకు. ఇంకా ఈ మిషన్ వచ్చేసి మెరిట్ అనమాట. మోటార్ వచ్చేసి ఉషా పెట్టించుకున్నానండి. అప్పుడు ఆరు వేలు మిషన్ అయింది, వెయ్యి రూపాయలు మోటార్ అయిందనమాట, ఏడు వేలు. ఇలా ప్లగ్ కనెక్షన్ ఉంటుంది కదా, అది చిన్నది ఇస్తారనమాట మోటార్కి, మనకి మిషన్కి అనేది సపరేట్గా. ఆ ప్లగ్ కనెక్షన్ వైర్ చిన్నది ఉంటుంది, అందుకని దానికి సెట్ చేస్తాం కదా, అక్కడ క్లాత్ అనేది కట్టేసుకున్నాను అనమాట. చిన్నపిల్లలు ఉంటే దాన్ని పట్టుకుంటారు కదా అన్నట్టు. ఇంకా మా వాడు పొద్దుగూకుల దాని చుట్టూరా తిరుగుతూ ఉంటాడు, అందుకు భయానికైతే దాన్ని అయితే కట్టేశాను అనమాట. నేను ఇది తీసుకొని కూడా ఒక ఏడు సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి వాడుకుంటున్నాను. నాకైతే ఎలాంటి ట్రబుల్ ఇవ్వలేదు, నాకు ఎలాంటి సమస్య తెచ్చిపెట్టలేదన్నమాట ఈ మిషన్ అయితే మటుకు. నా బట్టల వరకే నేనే కుట్టేసుకుంటున్నాను. కాకపోతే ఒక చిన్న ట్రిక్ అండి, మనం కుట్టుకునేటప్పుడు అది వాడితే సరిపోయిద్ది అనమాట. ఇదైతే ఫాస్ట్గా తొక్కేయకూడదండి, జస్ట్ అలా టచ్ చేయాలన్నమాట. అది కూడా చెప్పులు వేసుకోనండి, ఎందుకంటే కరెంట్ కదా, వేడి కాకుండా ఉంటుందని చెప్పి నేను చెప్పులే వాడతానన్నమాట. ఇంకా చైర్లో దుండేసుకొని కూర్చోవాలి. అలా కూర్చోకుండా దుండు మీద కూర్చున్నాం అనుకోండి, మనకి వేడి అలా ఏమీ లేకుండా బ్యాక్ పెయిన్ రాకుండా అలా ఉంటుందన్నమాట. ఇంకా శారీస్ కంటూ ఇలాగండి చూడండి, ఊరినే జారిపోతాయి కదా, మోటార్ అంటే వెళ్ళిపోతూ ఉంటుంది అలవాటు లేని వాళ్ళకి. అది అలవాటు చేసుకున్నాం అనుకోండి, దీనంత సులభం ఏదీ లేదనమాట. అరగంటలో అయ్యే పని ఐదు నిమిషాలు అయిపోయిద్ది అనమాట. చూస్తున్నారు కదా, జిగ్జాగ్ లాగా ఇంకా రోల్ చేస్తూ చిన్నగా మనం అలా టచ్ చేయాలన్నమాట కాలుతోటి. ఆ మో పెడల్ని చిన్నగా అలా టచ్ చేస్తే చాలు వెళ్తుంది అనమాట. మనం ఎప్పుడు ఆపాలి అనుకుంటామో అంత స్లోగా టచ్ చేయాలి, అప్పుడు మిషన్ అనేది ముందుకు జరుగుతూ ఉంటుంది. లేకపోయిందనుకోండి సూది అనేది ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. మనం ఫాస్ట్గా తొక్కితే చేతి మీద పడే అవకాశం కూడా ఉందన్నమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో రాలేదు అని అనుకోండి, ఒక క్లాత్ తీసుకొని చిన్నగా ఒక రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేసామనుకోండి, ఈజీగా వస్తుంది అనమాట. నాకు ఈ మోటార్ మిషనే వచ్చండి, మామూలుగా తొక్కడం అస్సలు రాదనమాట. ఫస్ట్ తెచ్చుకోవడం తెచ్చుకోవడమే మోటార్ తెచ్చేసుకున్నాను. నాకైతే సింపుల్గా అనిపిస్తుంది, ఈజీగా అయిపోయింది పని అనేది. కాళ్ళు నొప్పులు కూడా రావండి, ఎందుకంటే మనం తొక్కం కదా దీన్ని, మామూలుగా ఆ పెడల్ని టచ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈజీగా వస్తుంది అనమాట. ఇంట్లో ఉండి పని అంతా చేసుకొని మన బట్టలు మనం కుట్టుకోవాలంటే ఈ మిషను సరిపోయిద్దండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళు మంది మనం కుట్టుకోగలిగితే, మన బ్లౌజులు మన శారీలు మనం కుట్టుకోగలిగితే చాలా అంటే చాలా ఆదాయం చేయొచ్చండి ఇంట్లో అయితే మటుకు.
ఎన్ని బట్టలు కొంటామో, ఇప్పుడు కుట్టుకూలు ఎంతెంత ఉందండి, మరీ ఘోరంగా అయిపోయి ఉన్నాయి కదా. అలాంటిది ఒక బ్లౌజు ఒక శారీ ఫాలు కుట్టిస్తే నాకు మొన్న నాలుగు వందల యాభై రూపాయలు పడిందండి. నాలుగు వందల యాభై రూపాయలు పడితే అప్పుడు చూడండి, అప్పుడు అర్థం చేసుకోండి ఎంత ఎన్ని ఎన్ని కుట్టిస్తుంటామో, ఎంతెంత డబ్బులు అవుతూ ఉంటాయో. నేనైతే ఏడు సంవత్సరాల నుంచి నా బట్టలు నేనే కుట్టుకుంటూ ఉంటాను. ఇంకా మా అమ్మవి, మా అత్తమ్మవి ఎప్పుడన్నా వాళ్ళ సాదా బ్లౌజులు ఉంటాయి కదా, అవైతే కుట్టిస్తానన్నమాట. ఇంట్లో పనంతా చేసుకొని ఎప్పుడన్నా కూర్చుంటానన్నమాట మిషన్ మీద. బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను ఈ శారీలోది. ఇప్పుడైతే మటుకు ఇలాగా శారీకి ఫాల్ వేస్తున్నాను అనమాట. ఉదయము వేస్తూ ఉంటే ఆ కామెంట్ వచ్చింది, సిస్టర్ ఇలాగా మీరు మిషన్ కుడుతూ ఉన్నారు కదా, అది ఎలా అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలి, కొన్ని టిప్స్ చెప్పరా అని చెప్పి. దీనిలో టిప్స్ అంటూ ఏమన్నా ఉన్నాయంటే ఇది స్లోగా తొక్కాలండి. మోటార్ పెడల్ అనేది మనం మనం ఎంత స్లోగా తొక్కగలిగితే మనం అంత చక్కగా మిషన్ అనేది కుట్టేది మంచి కుట్టు పడుతుంది అనమాట. ఫాస్ట్గా తొక్కామనుకోండి ముందుకు వెళ్ళిపోతుంది సూది అనేది, సూది విరిగిపోతూ ఉంటుంది, క్లాత్ అనేది సరిగా పడదనమాట, దారం కూడా పోతూ ఉంటుంది. అదొక్కటే గమనించుకోవాలి. మనం మోటార్ దగ్గరుండే హ్యాండ్ దగ్గరుండే హ్యా హ్యాండిల్ అది మనం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మనం కాలుతోనే మొత్తం కూడా దీన్నైతే ఆపరేట్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, నేను అలా జస్ట్ అలా కొనొక్కటే టచ్ చేస్తున్నాను అనమాట. అది చెప్పులు వేసుకొని చేసుకోవాలండి. నేనైతే చేసేది ఇదే, అందుకే నేను ఇలాగే చెప్తున్నాను అనమాట. అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియో చూస్తే అర్థమైంది లేది అనేది ఇంకొకసారి కామెంట్ చేయండి సిస్టర్. పేరు చెప్పొచ్చో చెప్పకూడదో మీరు చెప్పలేదు కాబట్టి నేను మీ పేరు ఇక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. ఇంక ఇలాగైతే చక్కగా ఇలాగైతే నా బ్లౌజులు శారీస్కి నేను నైటీలు వేసుకున్నానండి. కుట్లయితే మటుకు ఒక నాలుగు నైటీలకి కుట్లయితే వేసుకొని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, దాని కింద కామెంట్ చేశారనమాట ఆ సిస్టర్ అయితే మటుకు. సరేలే చేద్దాము ఏముంది ఒక ఐదు నిమిషాలు వీడియో పెడితే ఆవిడికి అర్థమవుతుంది కదా అని చెప్పి ఇలా వీడియో చేస్తున్నాను. దీనికి ఇదేనండి, మోటార్కి ఈ పెడల్ ఒకటి ఇస్తారు, మెయిన్ ఇదేనమాట. దీన్ని చూసుకుంటూ మనం జిగ్జాగ్ లాగా కుట్టుకోవాలనుకుంటే శారీ కుట్టేటప్పుడు అంచుని కొంచెం రోల్ చేస్తూ కుట్టామంటే మనకి జిగ్జాగ్ లాగా కూడా ఏర్పడుద్ది అనమాట. ప్రతిదీ బయట ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోలేం కదండి, అందుకే నేనైతే ఇలా చేస్తానన్నమాట. కుట్టేసిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి, మీకే చూపిస్తాను. ఇలా అయితే వచ్చిందనమాట. నాకు ఈ మాత్రం చాలు అనుకుంటానండి. చూడండి జిగ్జాగ్ లాగా రౌండ్లు తిరిగేసి వచ్చేస్తుంది అనమాట. చాలా హ్యాపీ అండి నాకైతే ఇది కుట్టుకోవడం అనేది. ఎందుకంటే బయట యాభై రూపాయలు తీసుకుంటున్నారు, డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదంటే చక్కగా మన చీరకు మనం వేసేసుకోవచ్చు అనమాట. అంతా అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటున్నానండి. అర్థమైతే కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చింది వీడియో అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.